జనవరి రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు. ఈ నెల మీ రాశి ఫలితం ఏంటో ఇప్పుడే చెక్ చేసుకోండి. రాశి ఫలాలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. ఒక్కో రోజు కొన్ని రాశుల వారికి కలిసి వస్తుంది, మరికొందరికి ఇబ్బందులు తలెత్తుతాయి. మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి నెలలో ఏ రాశి వారికి ఎలా ఉంటుందో ముందే తెలుసుకుంటే ఏవైనా సమస్యలు ఉన్నట్లు అనిపిస్తే జాగ్రత్త పడవచ్చు. మరి జనవరి మాస రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మేషరాశి. అశ్విని, భరణి, కృత్తిక ఒకటవ పాదం. గురు, శుక్ర, బుధ, రాహువుల అనుకూలత వల్ల ఈ నెలంతా ఆదాయానికి ఏమాత్రం లోటు ఉండకపోవచ్చు. ఆదాయం వృద్ధి చెందడమే తప్ప తగ్గడం ఉండదు. వృత్తి వ్యాపారాల్లో అంచనాలకు మించి రాబడి పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో అధికార యోగానికి లేదా పదోన్నతికి వీలుంది. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఒక్క శని తప్ప మిగిలిన గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నందువల్ల ఆశించిన ఫలాలు పూర్తవుతాయి. మీ ప్రయత్నం తలపెట్టినా సఫలమవుతుంది. ఇతరులకు ఆర్థికంగా సహాయం చేయగల స్థితికి చేరుకుంటారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. తల్లిదండ్రుల నుంచి సహాయ సహకారాలు అందుతాయి. తోబుట్టువులతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం అవుతుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా ప్రయాణాలకు అవకాశం ఉంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృషభ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మృగశిర ఒకటి రెండు పాదాలు. లాభస్థానంలో శని, ధనస్థానంలో గురువు సంచారంతో పాటు భాగ్యస్థానంలోకి రాశ్యాధిపతి శుక్రుడు ప్రవేశిస్తున్నందున ఈ నెలంతా ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యలు దాదాపు పూర్తిగా పరిష్కారం అవుతాయి. కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది. పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు విజయవంతంగా సంతృప్తికరంగా పూర్తవుతాయి. నిరుద్యోగుల ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఉద్యోగ జీవితంలో కొద్దిగా ఒడిదుడుకులు తప్పకపోవచ్చు. అధికారులతో తలపడే పరిస్థితులు ఎదురవుతాయి. తండ్రితో కూడా వైరం ఏర్పడవచ్చు. ఆచితూచి వ్యవహరించడం మంచిది. ప్రయాణాల్లో వీలైనంత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం, ప్రయత్నాలు సానుకూలపడడం, పలుకుబడి పెరగడం వంటివి జరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మిత్రులకు ఆర్థికంగా అండగా నిలబడతారు. మిథున రాశి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. శుక్ర, బుధ, గురువుల అనుకూలత వల్ల ఈ నెలంతా ప్రశాంతంగా ఉత్సాహవంతంగా సాగిపోతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలు సంతృప్తికరంగా కొనసాగుతాయి. నిరుద్యోగులకు ఆశించిన శుభ సమాచారం అందుతుంది. సహాయ కార్యక్రమాలు, దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు.
దశమ స్థానంలో ఉన్న శనీశ్వరుడు వల్ల ఆదాయ వృద్ధి, ఆశించిన పురోగతి తప్పకుండా ఉంటాయి. ప్రయాణాల వల్ల ప్రయోజనం ఉంటుంది. తోబుట్టువులతో సఖ్యత ఏర్పడుతుంది. సప్తమ స్థానంలో ఉన్న రాశ్యాధిపతి బుధుడి వల్ల మీ ఆలోచనలకు, సలహాలు, సూచనలకు విలువ ఉంటుంది. వీటి వల్ల అధికారులు లబ్ధి పొందుతారు. రాశ్యాధిపతి బుధుడితో కుజ, రవి, శుక్రులు కలవడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా అనుకూలతలు కల్పించడంతో పాటు శుభవార్తలు కూడా వింటారు. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి, ఆశ్లేష. ఈ నెల పన్నెండు నుంచి శుక్రుడు, పద్నాలుగు నుంచి కుజుడు సప్తమ స్థానంలో ప్రవేశిస్తున్న జీవితం కొత్త పుంతలు తొక్కుతుంది. కీలకమైన శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ నెలంతా సంతృప్తికరంగా సాగిపోతుంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యల పరిష్కారంతో పాటు మనసులోని కొన్ని కోరికలు అప్రయత్నంగా నెరవేరడం జరుగుతుంది. వృత్తి, ఉద్యోగాల్లో ప్రాభవం పెరుగుతుంది. వ్యాపారాలు లాభాల పరంగా ఊపందుకుంటాయి. భాగ్యస్థానంలో ఉన్న శనీశ్వరుడు వల్ల ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. కొందరు బంధుమిత్రులను ఆర్థికంగా ఆదుకోవడం కూడా జరుగుతుంది. వ్యయస్థానంలో గురువు, అష్టమ స్థానంలో రాహువు సంచారం వల్ల స్వల్ప అనారోగ్యాలతో పాటు అనుకోని ఖర్చులకు అవకాశం ఉంది. కుటుంబ జీవితం హ్యాపీగా సాగుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా బరువు బాధ్యతలు పెరగడం, ఒత్తిడి ఎక్కువ కావడం వంటివి జరుగుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. సింహరాశి మఖ, పుబ్బ, ఉత్తర ఒకటో పాదం. లాభస్థానంలో ఉన్న గురువు ఆదాయానికి లోటు ఉండకపోవచ్చు. ముఖ్యమైన అవసరాలు తీరిపోతాయి. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. అష్టమ శని వల్ల వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిడి పెరుగుతుంది. ఏమాత్రం తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. విశ్రాంతి కరువు అవుతుంది. స్వల్ప అనారోగ్యానికి కూడా అవకాశం ఉంది. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సానుకూల పడతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో శ్రమ, తిప్పలు ఎక్కువగా ఉంటాయి. రాశ్యాధిపతి రవి పంచమ స్థానంలో ఉన్న కుజ బుధులతో యతి చెందడం వల్ల ఆదాయ వృద్ధి ఉంటుంది. కానీ అందుకు తగ్గట్టుగా వృధా ఖర్చులు కూడా ఉంటాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మాట చెల్లుబాటు అవుతుంది. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వింటారు. జీవిత భాగస్వామి సంబంధించి ఒకటి రెండు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండడం మంచిది.
కన్యారాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త చిత్త ఒకటి రెండు పాదాలు. దశమ స్థానంలో గురువు, చతుర్థ స్థానంలో రవి, కుజ బుధుల వల్ల ఈ రాశి వారికి ఈ నెలంతా అనుకూలంగా గడిచిపోతుంది. కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల పరంగా ప్రధానమైన సమస్యలు తగ్గుముఖం పడతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. ఆదాయ ప్రయత్నాలు చాలా వరకు సఫలమవుతాయి. వ్యాపారాల్లో లాభాలు ఆశాజనకంగా ఉంటాయి. రాశినాథుడు బుధుడు చతుర్థ స్థానంలో ఉన్నందువల్ల ఆర్థికంగా, కుటుంబపరంగా పురోగతి ఉంటుంది. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. వ్యాపార భాగస్వాములతో, జీవిత భాగస్వామితో ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఆచితూచి వ్యవహరించడం అన్ని విధాలా మంచిది. కొత్త ఆలోచనలు, నిర్ణయాలను కార్యరూపంలోకి పెడితే సత్ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగం మారడానికి చేస్తున్న ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. ఆరోగ్యానికి లోటు ఉండదు. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. తులారాశి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. భాగ్యస్థానంలో గురువు, షష్ఠ స్థానంలో శని, రాశ్యాధిపతి శుక్రుడు తృతీయ స్థానంలో సంచారం చేయడం వల్ల ఉద్యోగంలో సానుకూలతలు పెరుగుతాయి. పదోన్నతికి బాగా అవకాశం ఉంది. మీ సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా బిజీగా సాగిపోతాయి. శత్రు రోగ రుణ బాధలు తప్పకుండా తగ్గుముఖం పడతాయి. ఉద్యోగంలో ఒక మెట్టు పైకి ఎక్కడానికి అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు యథాప్రకారంగా లాభదాయకంగా కొనసాగుతాయి. భాగ్యస్థానంలో ఉన్న గురువు వల్ల ఆదాయాన్ని పెరగడమే కాక ఆర్థిక స్థిరత్వం కలిగే అవకాశం ఉంది. రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానాల్లో ఉన్న వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్యాల నుంచి ఉపశమనం కలుగుతుంది. పంచమ స్థానంలో ఉన్న రాహువు వల్ల స్నేహితులు లేదా నమ్మిన వారు మోసం చేయడం వంటివి జరిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఉద్యోగం లభిస్తుంది. పెళ్లి ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. వృశ్చిక రాశి విశాఖ నాలుగో పాదం, అనురాధ జ్యేష్ఠ. ఈ రాశికి ధనస్థానంలో రాశ్యాధిపతి కుజుడితో పాటు బుధ, రవి, శుక్రులు కూడా సంచారం చేస్తున్నందువల్ల ఆదాయానికి లోటుండని పరిస్థితి ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగాల్లో హోదా పెరగడంతో పాటు సామాజికంగా పేరు ప్రతిష్టలు పెరిగే అవకాశము ఉంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కుటుంబ జీవితం సుఖమయంగా సాగిపోతుంది. మీ సలహాలు, సూచనలు, ఆలోచనలకు ప్రాధాన్యం పెరుగుతుంది. లాభాల పరంగా వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. సొంత ఆలోచనలతో, స్వయం నిర్ణయాలతో అనేక విధాలుగా పురోగతి చెందుతారు. జీవితంలో యాక్టివిటీ పెరుగుతుంది. క్షణం కూడా తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. పంచమ స్థానంలో శనీశ్వరుడి సంచారం వలన ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. అష్టమ స్థానంలోని గురువు వలన డబ్బు నీళ్ళలా ఖర్చు కావడం జరుగుతుంది. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఆశించిన ఆఫర్ అందుతుంది.
ధనురాశి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటవ పాదం. ఈ రాశిలో కుజ, బుధ, రవి, శుక్రుల సంచారం, సప్తమ స్థానంలో రాశ్యాధిపతి గురువు ఉండడం వల్ల ఉద్యోగంలో ప్రాధాన్యం, ప్రాభవం పెరుగుతాయి. అన్ని రంగాల్లోనూ పురోగతి ఉంటుంది. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. విదేశాలకు సంబంధించిన వ్యవస్థలోకి, సంస్థలోకి ఉద్యోగం మారడానికి అవకాశం ఉంటుంది. ఏ ప్రయత్నం చేసినా సఫలం అవుతుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగ్గా ఉంటుంది. అనారోగ్యం నుంచి చాలా వరకు కోలుకోవడం జరుగుతుంది. గురు, శుక్ర, బుధుల అనుకూలత కారణంగా అంచనాలను మించిన ఆదాయ వృద్ధి ఉంటుంది. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక లావాదేవీలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. రాదనుకున్న డబ్బు చేతికి అందుతుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు సునాయాసంగా పరిష్కారం అవుతాయి. నిరుద్యోగులకు సొంత ఊర్లోనే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ఆశించిన శుభవార్తలు వింటారు. మకర రాశి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. శని, శుక్ర, కుజ, రాహుల అనుకూలత వల్ల ఈ నెల చాలా వరకు ప్రశాంతంగా గడిచిపోతుంది. ఆశించిన విధంగా ఒకటి రెండు శుభవార్తలు వినే అవకాశం ఉంది. షష్ఠ స్థానంలో గురువు వల్ల వృత్తి ఉద్యోగాల్లో జీతభత్యాలు పెరగడం, స్థిరత్వం ఏర్పడడం, తగిన గుర్తింపు లభించడం వంటివి జరిగే అవకాశం ఉంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ధనస్థానంలో సంచరిస్తున్న రాహు కారణంగా కుటుంబ ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో సహోద్యోగుల నుంచి ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఉన్నాయి. స్వల్ప అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. తిప్పలు తప్పకపోవచ్చు. శుక్రుడి వల్ల అనవసర ఖర్చులకు, విలాసాలపై ఖర్చులకు అవకాశం ఉంది. ఆదాయానికి ఏమాత్రం లోటుండదు. మాట చెల్లుబాటు అవుతుంది. ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. కుటుంబ జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుంది. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. కుంభరాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. లాభస్థానంలో రవి, శుక్ర, కుజ, బుధులు, పంచమ స్థానంలో గురువు సంచారం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అంచనాలకు మించిన పురోగతి ఉంటుంది. ఆదాయం బాగా వృద్ధి చెందే అవకాశం ఉంది. అవసరాలు తీరిపోవడంతో ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఆరోగ్యానికి లోటు ఉండదు. పంచమ స్థానంలో ఉన్న గురువు వల్ల ఎటువంటి ప్రయత్నమైనా సఫలం అవుతుంది. విదేశీ ఉద్యోగాలకు లేదా చదువులకు అవకాశం ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి శుభ సమాచారం అందుకుంటారు. పిల్లలు చదువులో పురోగతి సాధిస్తారు. ద్వితీయ స్థానంలో ఉన్న శనీశ్వరుడు వల్ల ఇంటా బయట బాగా ఒత్తిడి ఉంటుంది. కొద్దిగా అనారోగ్య సమస్యలు ఉంటాయి.
లాభస్థానంలో ఏర్పడిన బుధాదిత్య యోగం వల్ల వ్యక్తిగత కుటుంబ సమస్యల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. తండ్రితో కొద్దిగా విభేదాలు తలెత్తవచ్చు. మాట తొందరపాటు వల్ల ఇబ్బందులు ఏర్పడవచ్చు. ఆహార విహారాలు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర రేవతి. రాశ్యాధిపతి గురువు చతుర్థ స్థానంలో బాగా అనుకూలంగా ఉండడంతో పాటు దశమ స్థానంలో నాలుగు గ్రహాలు యతి చెందడం వల్ల ఈ రాశి వారికి అన్ని విషయాల్లోనూ అనుకూలతలు ఎక్కువగా ఉంటాయి. ఏలినాటి శని ప్రభావం కూడా బాగా తగ్గిపోతుంది. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కావడంతో పాటు మనలోని కోరికలు కూడా నెరవేరుతాయి. దూకుడుగా వ్యవహరించడం తగ్గించుకోవడం మంచిది. అధికారులతో కానీ తండ్రితో కానీ ఘర్షణ వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యం విషయంలోనూ ప్రయాణాల్లోనూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ రాశిలో సంచారం చేస్తున్న శని వల్ల కొద్ది శ్రమతో ఆదాయం పెరగడం, ఆర్థిక సమస్యలు తగ్గడం వంటివి జరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో స్థిరత్వం ఏర్పడుతుంది. అష్టమ స్థానంలో వ్యయస్థానంలో రాహు సంచారం వల్ల జీవిత భాగస్వామికి స్వల్ప అనారోగ్యాలు తప్పకపోవచ్చు. ప్రయాణాలలో ప్రమాదాలు ఎదురుకావచ్చు. కొందరు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి.